మరి కదిరి డిఎస్పి గారి ఆధ్వర్యంలో, కదిరి అర్బన్ సిఐ నారాయణ రెడ్డి గారి యొక్క సారథ్యంలో మరి ఈ యొక్క పర్యవేక్షణ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. స్వామివారు ఇదే వాహనంపై సాయంకాలం తిరువీధులు గుండా స్వామి ఊరేగుతారు. మరి స్వామివారు ఈరోజు కనుమ పండగ సందర్భంగా మరి స్వామివారు స్తోతాద్రి కదిరికొండ దగ్గరికి స్వామివారు పారువేట మహోత్సవానికి సందర్భంగా పురస్కరించుకొని స్వామివారు బయలుదేరారు. మరి వీటన్నిటి కూడా పోలీసు వారి పర్యవేక్షణలో అర్బన్ సిఐ మరి డిఎస్పి గారి యొక్క సారథ్యంలో ఈ పర్యవేక్షణ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నట్టు. మంగళ వాయిద్యాల నడుమ ఊరేగుతున్న శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహుడు మరి ఈ యొక్క భాగ్యము ఆయన చూడ్డానికి వచ్చేటువంటి, ఆయన చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా జన్మ జన్మ పుణ్యం లభిస్తుందని స్థల పురాణం చెప్తుంది. మరి అత్యంత వైభవంగా మరి శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహుడు మరి ఇప్పుడే పారువేట మహోత్సవానికి బయలుదేరారు. మరి ఆయన్ను చూడ్డానికి ప్రపంచ నలుమూల నుండి, దేశ నలుమూల నుండి ఎంతోమంది భక్తాదులు పారువేట మహోత్సవానికి తిలకించడానికి, స్వామివారి దర్శనానికి ఎంతోమంది భక్తాదులు వస్తారు. చాలా తక్కువ మందికే మరి స్వామివారి కరుణా కటాక్షం కృప దయ ఉన్నటువంటి వారికి మాత్రమే స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభిస్తుంది. మరి దానిలో భాగంగా శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహుడు మరి పారువేట మహోత్సవానికి విలంబుని చేతబట్టి, ఆయుధాన్ని ఒక చేతబట్టి, మరి మహావిష్ణు స్వరూపమై గద ఒకవైపు, మరి అందరికీ కూడా అభయహస్తం ఒకవైపు, మరి నాలుగు చేతులతో స్వామివారు మహావిష్ణు స్వరూపంలో స్వామివారు మనకందరికి కూడా దర్శనమిస్తున్నటువంటిది. మరి ఈ యొక్క స్వామివారు దర్శించుకోవడం అంటే చాలా గొప్ప గొప్ప అని భావిస్తారు హైందవ ధర్మంలో. మరి అలాంటి చోట మనము ఇక్కడ జన్మించామంటే ఆ పుణ్యం అనేటువంటిది మనకి 1000 జన్మల పుణ్య సుకృతమే స్వామివారి యొక్క దర్శన భాగ్యము. అలాంటి ముగ్గులతో స్వామిని ఆహ్వానిస్తున్నటువంటి మరి కదిరి ప్రేక్షకులు. మరి స్వామి ప్రతి ఏటా కూడా ఒక పర్యావరం స్వామివారు ఇక్కడికి వస్తారు.
లేదా? నీకు పేరు లేదా? ఏం పేరు?
వాళ్ళకి సాంగ్ లోపల అడ్డం ఉండదండి.
ఆడికి వెళ్ళిపో, ఇడేం పని? ముందరకి వెళ్ళిపో అక్కడ.
రాజు.
గోవిందా! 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 గోవిందా!
అడవి మార్గాన స్వామివారిని పారువేట మహోత్సవానికి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాన్ని మనం చూడొచ్చు. మరి యావత్ భూమండలం మీద ఉండదు. దాదాపు స్వామివారు 7-8 కిలోమీటర్ల దూరం నుండి పారువేట మహోత్సవానికి స్వామివారు వేంచేస్తారు. తోతాద్రి కదిరికొండ అనేటువంటిది మరి చాలా ఆటవిక దారిలో, పూర్వం నుండి ఉన్నటువంటి దారిలో స్వామివారి తోతాద్రికి తీసుకొని వెళ్ళడం మనం చూస్తున్నాం. స్వామివారు అడవి మార్గం గుండా మరి పారువేట మహోత్సవానికి స్తోతాద్రి కదిరికొండ దగ్గరికి స్వామివారు మరి కొద్ది క్షణాల్లోనే చేరుకుంటారు. మరి మనం నిన్న చూపించినట్లు దట్టమైనటువంటి అరణ్య ప్రాంతము, అడవి ప్రాంతము. మరి ఈ ప్రాంతం గుండానే స్వామివారు ప్రతి ఏటా కూడా కొన్ని వందల సంవత్సరాల నుండి పారువేట మహోత్సవానికి వస్తున్నటువంటి ఆనవాయితీగా వస్తున్నటువంటిది. తోతాద్రి కదిరికొండ ఇక్కడే అండి. మరి స్వామివారు మరి కొద్ది క్షణాల్లో ఇక్కడ చేరుకుంటారు. మరి ఈ స్తోతాద్రి కదిరికొండ అనేటువంటిది స్వామివారు పాదం మోపినటువంటి చోటు అని స్థల పురాణం చెప్తున్నటువంటిది. మరి స్వామివారు మరి కొద్ది క్షణాల్లోనే స్వామివారు పారువేట మహోత్సవ గమ్యస్థానానికి చేరుకునేటువంటిది క్షణాలు, గడియలు, మరి కొద్ది గంటల్లోనే మనకి తారసపడుతుంది. మరి స్వామివారు అడవి మార్గాన, మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది అంతా కూడా అడవి మార్గాన స్వామివారు పారువేట మహోత్సవానికి ఈ భూమండలం మీద ఎక్కడ లేనటువంటి విధంగా దాదాపు 7 కిలోమీటర్ల దూరంలో స్వామివారు మొత్తం అడవి మార్గాన ఈనాడు ఉన్నటువంటి ఆధునిక టెక్నాలజీని కూడా పక్కన పెట్టి స్వామివారి యొక్క కదిరి కొండ దగ్గరికి, తోతాద్రి దగ్గరికి స్వామివారు మరి కొద్ది గడియల్లోనే చేరుకునేటువంటి శుభ పరిణామం. మరి స్వామివారిని దర్శించుకోవడానికి కదిరికొండ దగ్గర తీర్థప్రసాదాలు, స్వామివారి యొక్క పూజ కైంకర్యాలన్నీ కూడా ముగించుకొని మరి అక్కడి నుండి స్వామివారు పారువేట మహోత్సవ ఉట్టిలోకి చేరుకుంటారు. మరి పారువేట మహోత్సవ ఉట్టి నుండి మరి స్వామివారు
మెల్లిగా, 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 మెల్లిగా.
స్వామివారిని చూస్తున్నాము. కనువులు తీర, తనివి తీరని, ఎంతసేపు చూడాలనిపించేటువంటి ఉచ్చస్కర మొహాన్ని కనువిందు చేసేటువంటి, ఆకట్టుకునేటువంటి మహా అందమైనటువంటి రూపాన్ని మన అందరము స్వామిని చూసి తరిస్తాము.
2 ಗಂಟೆ ಕಾಲ ಇಲ್ಲೇ ಇರ್ತಾರೆ. ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರಿಗೂ ದರ್ಶನ ಆಗುತ್ತೆ. ಯಾರು ನೂಕು ನುಗ್ಗಲು ಮಾಡ್ಕೊಂಬೇಡಿ. ದಯವಿಟ್ಟು, ದಯವಿಟ್ಟು ಎಲ್ಲ కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి. ఇంకా 2 గంటల సేపు స్వామి వారు ఇక్కడే ఉంటారు. ఎవరు అర్జెన్సీ చేయొద్దండి. ఒక 5 నిమిషాలు అందరూ కూర్చోండి దయచేసి.
స్వామివారు కదిరికొండ దగ్గరికి చేరుకున్నారండి. మరి స్వామివారిని తిలకించడానికి విశేషమైనటువంటి భక్తాదులు వేల వందల సంఖ్యలో స్వామివారి కోసం వేచి చూస్తున్నటువంటి శుభతరుణం ఆసన్నమైనది. మరి ఈ ముఖ్య ఘట్టం చూడ్డానికి దేశ నలుమూల నుండి, ప్రపంచ నలుమూల నుండి కూడా స్వామివారి భక్తాదులు విచ్చేస్తారు. మరి ఈ యొక్క స్వామివారిని చూడ్డానికి రెండు కనులు కూడా చాలవు. ఎందుకంటే ఆ భగవంతుడి మహాస్వరూపం, ఆ విష్ణుమూర్తి మహాస్వరూపం, స్వామివారు మరి వసంత వల్లభుడుగా, ఉత్సవమూర్తిగా చూడ్డానికే రెండు కళ్ళు చాలవన్నట్లు స్వామివారి యొక్క దర్శన భాగ్యం అనేటువంటిది చాలా 1000 జన్మల పుణ్యఫలం స్వామివారి దర్శన భాగ్యం. ఇప్పుడు స్వామివారిని తోతాద్రి కదిరికొండ దగ్గర మరి స్వామివారి యొక్క పీఠం దగ్గర కూర్చోబెడుతున్నటువంటి దృశ్య కావ్యాన్ని చూసి తిలకించుదాం. మరి నమో నారసింహ, నమో నారసింహ, గోవింద గోవింద, గోవింద గోవింద, గోవింద గోవింద అనే నామస్మరణతోనే స్వామివారు యథాస్థానానికి ఆసీనులయ్యారు. మరి స్వామివారికి ఇక్కడ పూజా కైంకర్యాలన్నీ కూడా మరి ఈ మన ప్రధాన అర్చకులు మరి అన్నీ కూడా పూజా కైంకర్యాలు ముగించుకొని స్వామివారు ఇక్కడ నుండి మరి కొన్ని గంటల్లో యథాస్థానానికి, ఎక్కడైతే పారువేట మహోత్సవం జరుగుతుందో ఆ స్థానానికి చేరుకునేటువంటిది జరుగుతుంది.
స్వామివారు కదిరికొండ దగ్గరికి చేరుకున్నారండి. మరి స్వామివారిని చూడడానికి వివిధ ఈ దేశ నలుమూలల నుండి, యావత్ భూమండలం నుండి, మరి అలాగే స్వామివారి ఇరు రాష్ట్రాల కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, మరి ఇండియా మొత్తం అంతా నలుమూలల నుండి స్వామివారిని చూడడానికి లక్షలాది మంది భక్తాదులు విచ్చేశారు. మరి దీనిలో భాగంగా మనం చూస్తున్నటువంటిది స్వామివారి తోతాద్రి కదిరికొండ దగ్గరికి స్వామివారు చేరుకున్నారు. స్వామివారు పాదం మోపిన చోట కదిరికొండ అంటారు. స్తోతాద్రి, క అంటే స్వామివారి పాదం, ఆద్రి అంటే కొండ అని. మరి గిరి ప్రదక్షిణ కూడా ప్రతి ఏటా చేస్తున్నటువంటి ఖాద్రి రక్షక దళం సభ్యులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ, మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహుడు భక్త ప్రహ్లాద సమేత మహావిష్ణు స్వరూప శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారు మరి తోతాద్రి దగ్గరికి చేరుకుండేటువంటి గడియలు ఆసన్నమయ్యాయి. మరి దాదాపు స్వామివారు యథాస్థానానికి చేరుకున్నటువంటి మనం చూస్తున్నాము. అడవి మార్గాన ఆధునిక టెక్నాలజీ అందిపుచ్చుకుంటున్న ఈ రోజుల్లో కూడా సనాతన ధర్మాన్ని కాపాడాలనేటువంటి ఆలోచన విధానంతో స్థల పురాణం ప్రకారం స్వామివారిని మోస్తూ మరి స్వామివారి కాపులు, మరి నాయకులు, ప్రజలంతా కూడా స్వామివారి యొక్క కరుణా కటాక్ష పాత్రలు కాగలరని స్వామివారి కదిరికొండ దగ్గరికి చేరుకున్నారు. మరి కొద్ది క్షణాల్లో స్వామివారి పూజ కైంకర్యాలు కూడా కొనసాగుతాయి.